తిరుపతి జిల్లా నారాయణవనం మండలం వెత్తల తడుకు గ్రామంలో సర్వే నెంబరు 38, 39లో అక్కడ దళితులు మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు తరతరాలుగా వ్యవసాయం చేసుకున్న భూమిలోకి ఈరోజు మాధవి అని ఫారెస్ట్ రేంజర్ ఆఫీసరు నాగయ్య ఇతరులు కలిసి 10 మంది పోయి దౌర్జన్యం చేసి వాళ్ళ వ్యవసాయం చేయకుండా అడ్డుకోవడం చాలా శోచనీయమైన విషయం. ఈరోజు ఆ దృశ్యాలు మనం కానీ చూస్తే చాలా మనసు కలత చెందేదిగా ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ వాళ్ళు 2016లో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కారం శివాజీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారం కలెక్టర్ గారు వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు 81, 82లో చిత్తూరు కోర్టుకి ఏఎస్ నెంబర్ 148 ప్రకారం పోతే చిత్తూరు కోర్టులో కేసు కొట్టేశారు. ఈరోజు హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది. ఈ పరిస్థితి నడుస్తున్న సందర్భంగా వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని అట్లే తెలుగుదేశం ఆఫీస్కి వాళ్ళు రిప్రజెంటేషన్ చేశారు. ఆల్రెడీ వ్యవసాయం చేసుకున్న వాళ్ళని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదు. ఇతర కులస్తులకు ఒక న్యాయం, వీరికి ఒక న్యాయం అనే పద్ధతిలో ఫారెస్ట్ అధికారులు వ్యవహరించడం సరైనది కాదని చెప్పి మేము చెప్తున్నాం. ఇతర కులస్తులు ఆ ఆర్డర్లో ఉన్న ఆ సామినేని మారెప్ప కానీ లేదా ఆదయ్య కానీ వాళ్ళు ఆడ చేసుకుంటా ఉంటే ఈ గురవయ్యకు సంబంధించిన 100 కుటుంబాలను అడ్డుకోవడం ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు కనబడరా వీళ్ళకని చెప్పి అడుగుతున్నా. వాళ్ళ దగ్గర ఏం తీసుకొని మీరు వీళ్ళని వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ దగ్గర జోలికి పోవట్లేదు నేను అడుగుతున్నా. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే ఫారెస్ట్ అధికారులు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఎంఆర్ఓ, ఇది పుత్తూరు ఎంఆర్ఓ ఆఫీసులో పరిధిలో ఉన్న సందర్భంగా పుత్తూరు ఎంఆర్ఓ గారు క్లియర్ కట్గా ఇప్పుడు కలెక్టర్ గారికి లేకపోతే ఎఫ్ఎస్ఓకి.
ఆడబిడ్డ ఏం చేస్తుందడా?
మేడం ఏం చెప్పలేదు మేడం.
దానికోసం వచ్చినా ఇప్పుడు మేము ఏం ఆపగలదు?
ఎవరన్నారు ఇప్పుడు? ఎవరేమన్నారు ఇప్పుడు?
మీరు ఇంతమంది వచ్చారు, ఏం ఆపగలుగుతుంది?
ఎవరే మీరు మాట్లాడతారా? మీరు అది ఏయ్ అంటున్నారు మీరు. అలా మీరు అనకూడదు. మీరు ఎలా అంటారు?
ఇంకేమనాలా?
మీరు ఎలా అంటారు?
ఇంకేమనాలా?
మీరు
మీరు తీస్తున్నారు కదా మేడం.
ఆ అమ్మాయితో మాట్లాడేది
అనలేదా?
మరి మాట్లాడదయా నువ్వు
నేను అనలేదు స్వామి, మేడం అంటున్నారు.
నువ్వేమంటున్నావా?
మీరు కూడా తీస్తున్నారు కదా
మాట్లాడితే మీ ఊరోళ్ళే గుంతలు కొట్టారేడా?
ఏంజా మేము చేసామని మీరు చేయలేదని మేము కదా ప్రూఫ్స్ సహా మేము వస్తాము,
మీ ఊరోళ్ళే చెట్లు నాటినారు.
నేను 2022లో కూడా ఎందుకు చేశాననే విషయం కూడా చెప్పాను నేను.
పదండి.
ఇప్పుడు వచ్చి నువ్వు 50 ఏళ్ళు అంటున్నావు.
ఆ సుబ్రహ్మణ్యం రైతుని చచ్చినా కానీ నేను గుర్తుపెట్టుకోవాలని.
నీకు 50 ఏళ్ళు ఏడున్నది.
అదే అదే అక్కడ చేసిన పొరపాటు.
ఇది అడిగి
ప్రత్యేకంగా చెప్పాలా?
పట్టండిలే.
సరే, మీరు చూడలేదా? మన చేయలేదా చెప్పు. ఇప్పుడు 50 సంవత్సరాల క్రితం మీ తాత మీకు, మీ నాయన మీకేం చెప్పినారు? మా నాయన మా తాత మాకు అదే చెప్పుంటారు. ఒరే నాయన, మనం 50 సంవత్సరాలు దున్నుతున్నాంరా, చేస్తున్నాంరా అని చెప్పినారు సార్. సరేనా? లేకపోతే అనవసరంగా ఇది నాది అది నాది అంటే మీరు ఒప్పుకుంటారా? ఈ ఫారెస్ట్ నాది.